తీసుకోవాలా?
ఇగో ఇగో
తర్వాత పాణిగ్రహణ మహోత్సవ కార్యక్రమాలు. పాణిగ్రహణం అంటే ఒకరి చేతి ఒకరు కలుపుకున్నటువంటి ఆచారం అన్నమాట. అలాంటి ఆచారం పూర్వ కైంకర్యాలు అంటే పూర్వాచారమే అన్నమాట. అలా పూర్వాచారంలో మా అన్నార క్షేత్రంలో జరగబోయేటువంటి కార్యక్రమానికి అమ్మా భద్రాద్రిలో ఉన్నారు.
క్లారిటీ వస్తలేదుగా.
అట్లనే ఒక మనసు పెట్టు, ఒక మనసు పెట్టమ్మా తల్లి.
అది కదులుతలేదు చేతి.
మేము భక్తుల మంది ఇక్కడ కళ్యాణ కైంకర్యాలు జరుగుతున్నాం కాబట్టి తర్వాత మా
తర్వాత వస్తుంది.
అల్లునికి మరి ఇట్లా ఇట్లా స్ట్రేట్గా పోయేస్తాడు.
శరీరము గుట్ట చారగొండ గుట్ట
పోతాయితే ఆడ పోయి
పోతా విజయ్.
చిత్రమైన గుట్ట అట్లా నడుస్తుంది.
కూర్చుంటా, మీ లేకపోతే ముందర పోయి కూర్చో.
తర్వాత ఈ తోటి
వీడియో తీసుకుంటా, వీడియో తీసుకుంటా, ముందర కూర్చో.
ఈడనే ఉందా గ్యాపు?
తర్వాత అనేక రాజ్యాలు అనేక దేశాలు ఎక్కడున్న స్వామికి
లేకపోతే ఆడ పోయి చక్కగా వే- బల్ల
అట్లా మధ్యలో గ్యాప్
ఈ రోజున
ఉంది కదా, బల్ల మీద
ఉంది చూడు,
కళ్యాణం నడుస్తుంది కాబట్టి
పెట్టి మంచిగా ఇట్లా పెట్టి కూర్చో.
పోయిరాపు.
మా అన్నార క్షేత్రంలో జరగబోతుంది
కూర్చోనియరు అనుకుంటా.
ఆ?
ఇట్లా పడి పోయిరాపు.
దేవాలయంలో కూడా
అవి ఆడంగా పో. అట్లా అట్లా బయటకు పో.
కన్యాదానం అనేటువంటి నడుస్తుంది కాబట్టి కన్యాదానం చాలా గొప్పదన్నమాట.
అట్లా పో. అట్లా పోయి బల్లె ఉంది కదా, దాని మీద పెట్టి కూర్చో.
తర్వాత అందరి
జరసేపు.
అనంతరేణ కన్యాదాన ముహూర్త సుముహూర్త అభిజిత్ ముహూర్తం జరగబోయేటువంటి కార్యక్రమం కాబట్టి కన్యాదానం. ఈ కన్యాదానములో ఎవరైనా కన్యా కూతురు యొక్క దానం కళ్యాణం చేసేప్పుడు ఎవరైనా ఊరుకుంటారా నాయన? అప్పైనా చేసే సరే నా కూతురు యొక్క కళ్యాణం కైంకర్యము బాగా నడిమేది అంత శాస్త్రం ఉంటున్నమాట. అప్పైనా సరే ఎక్కడ పొలం అమ్మైనా సరే ఏమైనా నా కూతురు పెళ్లి మంచిగా చేయాలని తత్వం తీసుకుంటున్నారు ఆయన. ఉండాలైనా రెండు ఎకరాలు అమ్మైనా సరే నా కూతురు పెళ్లి బాగా చేయాలని తత్వం తీసుకుంటున్నారు ఆయన. కనుక మీ అమ్మవారి యొక్క కూతురు మీరు అందరూ కూడా మీరు ఏమైందో ఇంతకు ముందు భక్తులుగా ఉన్నారు. సీతమ్మ తల్లికి ఏ ఏ విధంగా ఉన్నారు? భక్తులుగా ఉన్నారు.
చప్పట్లు ఆపాలి స్వామి,
మళ్ళీ మీరేం చేసింది ఇప్పుడు?
ఇంకా కొంచెం ముందుకు పో.
మేము అమ్మాయిని ఇట్లే ఉంటామన్నారు.
ఇది తీసుకోపో ఫోన్.
ఇప్పుడు మీరందరూ కన్యాదాతలుగా ఉంటున్నారు అన్నమాట.
ఇది నెట్ నెట్ ఉంది.
చప్పట్లు బంద్ చేయండి.
కన్యాదానాలు కన్యాదానం అంటే అక్కడ ఈ కార్యకర్తల కొరకు అందరూ కూడా సమర్పింపజేసేటువంటి ఏర్పాటు చేసుకోవాలి. సుభాష్ రెడ్డి గారు అమ్మాయి తరపున వారు కూర్చొని కట్నకానుకలు అమ్మొద్దు, పొలం అయితే అమ్మొద్దు అన్నమాట. ఏం తల్లి, పదహారు దానాలు ఉంటాయి. గోదానం సమర్పించవచ్చు, లక్ష రూపాయలు కావాలి. సరే గోపిస్తావు కానీ కమిటీ వర్గం ఎవరు కాసుకొస్తారు ఆయన, అది కష్టమే. బంగారం దానం ఇస్తారు, లక్ష రూపాయలు అయింది అది ఎవరు భద్రపరుస్తారు. వెండి వెయ్యి రూపాయలు రెండు వేలు అయింది. అలా దానాలు లేకుండా ఈ కలియుగంలో చలామణిగా ఉన్నటువంటివి గాంధీ తాత రూపాయి, పది రూపాయల దానిపైన గాంధీ తాతనే ఉంటారు. ఒక రూపాయి పైన నోటు పైన అన్నమాట పరమాత్మ రూపమే అది. స్వామికి ఎంటికలు ఉండవు, ఉంటాయి మహానుభావుడు అన్నమాట. ఐదు వందల నోటు ఆయన్నే, రెండు వేల నోటు ఆయన్నే, ఏనాయన యాభై రెండు నోట్లు ఆయన్నే, మొత్తం ఆయన ఉంటాడు, ఆయన్నే మహాత్ముడు. అలాంటి సందర్భాలు పొలాలు అక్కడ రమ్మలేదు, వస్తువులతో దిగ్గమలేదు. కనుక అక్కడ పిల్లలు తరఫున ఒకరు, పిల్లలందరూ ఒకరు కూర్చుంటారు. మీకు తోచిన సహాయాన్ని మనం నూతనంగా ప్రారంభించడం కార్యక్రమాన్ని కాబట్టి దాని ఖర్చులు నిమిత్తార్థం ఉంటుంది కాబట్టి అది మీరు పారితోషంగా సమర్పించుకోవచ్చు. మీ పేరు ప్రఖ్యాతులు అందులో ఉంటవి. మీకు అమ్మవారు సీతా మహాసాధ్వి యాభై శాతం పుణ్యాన్ని మీకు అందరూ ప్రసాదింపజేస్తుంది. మన గ్రామంలో పాడి పంటలు, తర్వాత మన ఊళ్ళో పత్తి చూడండి, ఇంత ఇది కాయ, ఒక కాయ ఇంత ఒకటి పత్తి కాయ వేసి చూడండి. ఈ సంవత్సరం బుట్ట గుర్తులు ఇప్పుడంటే పెళ్లి చేయలే కానీ నిన్న కూడా తక్కువైనాయి. ఇప్పుడు వేసి చూడండి, ఈ చపాలు కాస్తాయి. మొక్కజొన్న కంకి మూడు ఉంటా చూడండి, ఏం చూడండి స్వామి ఆశీర్వాదం ఎలా కనబడుతుందో చూడండి. మూడడు ఒక్కొక్కటి రెండైనా ఆమె ప్రసాదింపజేస్తుంది. కాబట్టి రాముడు ఎక్కడ పాదం పెడతాడో సస్యశ్యామలమైన పంటలు పంటమని పేరు. రామపాదం ఆయన అడవి తిరగటం కాదు, ఆయన పునీత పాదం. రామపాదం పునీత పాదం. ఎక్కడ పాదం పడుతుందో అక్కడ సస్యశ్యామలమైన పంటలు పంటవి. రేపు పిండి చూడండి, పాలు ఐదు దారులు ఎక్కిస్తాయి చూడండి, చెంబులు నిండిపోయి ఇళ్ళ కారిపోవాలి. బాగా చూడండి రేపు. అటువంటి మహాప్రసాదాన్ని మహాతల్లి వారు సమర్పింపజేస్తారు, ఇక్కడ ప్రసాదింపజేస్తారు. కన్యాదానం చాలా గొప్పది. దానముల దానం కన్యాదానం అన్నమాట. మీరందరూ కూడా అమ్మాయి తరపున కూర్చున్నారు, కార్యకర్తలు ఇక్కడ కూర్చున్నారు. ఇప్పుడు కన్యాదానం నడుస్తుంది కాబట్టి మీరందరూ కూడా శ్రీరామచంద్ర పరబ్రహ్మ మూర్తినే నమో నమః అనుకొని నమస్కారం చేసుకోండి. మహేష్ గారు కన్యాదాన సమయేన మహాగణేశ.
ముహూర్త సమయేన
ఓం అస్య శ్రీరాజ పరమేశ్వరస్య నిత్య నిరమమ నిరవధిక ప్రమేయ మహిమ మహిమ మాయా శక్తి ప్రియమాణ మహాజలోక మధ్యే పరిభ్రమతాం క్రమాదిశ గుణోత్తరైర వ్యక్త మహదహంకార మృతవ్యక్తేజో వాయువాకాశాభ్యావరణైః పరివేష్టితానాం అనేక కోటి బ్రహ్మాండానామేకతమేస్మిన్ మహతి బ్రహ్మాండ మండలే.
ఆకులు ఇవ్వాలని ఒక నిమిషం నాయన మహేష్ గారు, అయితే మన క్షేత్రంలో జరగబోయే ప్రతిష్టా సందర్భంగా అయ్యా మీ అన్నార గ్రామంలో కళ్యాణ కైంకర్యం నడుస్తుంది కాబట్టి కొంతమంది ఇద్దరు దాతలు ఎవరు వచ్చారయ్యా కళ్యాణ కైంకర్యంలో కూర్చుంటామని, తర్వాత చూస్తామయ్యా ఇక్కడ ఎక్కడ కళ్యాణం జరుగుతుందో సంతానం కానిటువంటి వారు వారి మాంగళ్యాన్ని మళ్ళీ కనుక్కొని ఈ కళ్యాణ కైంకర్యంలో అక్కడ కూర్చొని కట్టుకుంటామయ్యా అనేటువంటి వాళ్ళు ఇద్దరు వచ్చారన్నమాట. వాళ్ళు ఎవరో మాకు తెలుస్తలేదు. వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చోబెట్టి మన గ్రామం తరపున ఆశీర్వదించి అయ్యా మా గ్రామంలో వచ్చేటువంటి రామచంద్రమూర్తి దగ్గర కళ్యాణ కైంకర్యాన్ని వచ్చేసారు. మా కళ్యాణంలో ఇక్కడ మీరందరూ కూడా ఇద్దరు కూడా మాంగళ్యాన్ని పునర్మాంగళ్యం కట్టుకుంటున్నారు. మీకందరికీ ఆలస్యమైన సంతానం అందరూ కూడా వెంటనే మా అన్నార యొక్క ఆశీర్వాదం మీకుండి సంతాన భాగ్యం కలుగుతుందని మీరు దీవించాలి. ఎంతల్లి అలా దీవిస్తే ఏమవుతుంది? అరే అన్నారంలో మాంగళ్యం కట్టుకొని వచ్చారు, నా పొట్ట నిలిచింది, సంతాన భాగ్యం కలిగిందని ఎప్పుడు కూడా అన్నార గ్రామాన్ని మనము వాళ్ళు తలుచుకుంటారు. కాబట్టి మనమంతా దాతలుగా ఉన్నాము. ఎవరైతే మాంగళ్యం తెచ్చుకొని కట్టుకుంటామన్నారో మాకు తెలియదు కాబట్టి వచ్చినారు కాబట్టి మెల్లమెల్లగా చిన్నగా వెనక్కి వస్తే ఆ కార్యక్రమాన్ని మీకు ఏర్పాటు చేస్తామన్నమాట. ఆ కన్యాదాన సమయేన
ఆదిశక్తి కూర్మ వరాహానందో పరిభాగ ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానామూర్ధ్వభాగే భూలోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య సప్తలోకానామనోభాగే మహానారాయమాన ఫణిరాజ శేష సహస్ర ఫలా మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్వే దండ శుండో తండో తంబితే అయోధ్య మధుర మాయా కాశీ కాంచవతే ద్వారవతే శోకవతే భోగవతే సిద్ధవత్యవనావతే తేజోవతే సంయమినే రక్షోవతే సింధవతే గంధవచ్చలకావతే శోకవతే ప్రముచ్చనేక పుణ్యాపుర విరాజితే అగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానాఖ్య అష్టదిక్పాలక
దారం ఎక్కడి దారం
హలనాళ ప్రత్యోత ప్రభాస సమాధృవాపాఖ్య అష్టావస విరాజితే సూర్య చంద్రాంగారక బుధ బృహస్పతి శుక్ర శనేశ్వర రాహుకేతువాఖ్య నవగ్రహ పరిపాలితే అవహ నివహ
చూడాయనా చూడాయనా అయ్యా, ఆ మాంగళ్యం కట్టుకునేటువంటి దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఇద్దరు రావాల్సిందిగా మనవి. మేము మాంగళ్యం కట్టుకున్న తర్వాత నూతనమైనటువంటి గల్లను అక్కడ పెట్టాము. మీరు తోచినటువంటి సంభావన గల్లలో వేయవలసిందిగా మనవి. వాటితో పాటు మేము కూడా వేస్తాం. ఆయన గల్ల గల్లంటే ఏంది? నిధి, స్వామికి నిధి అన్నమాట. ఏమైనా అందులో వేస్తాం. మీరు కళ్యాణ దాతలుగా వచ్చారు. తర్వాత మా గ్రామంలో వచ్చి ఇక్కడ కూర్చొని మాంగళ్యాన్ని మీకు కట్టిస్తాము. మా అందరి అన్నార గ్రామ ప్రజలందరూ, ఆడపిల్లలు, అల్లుళ్ళు అందరూ కూడా మీకు ఆశీర్వదిస్తారు. మీకు సంతానం కలుగుతుంది. ఇక్కడ కూర్చోండి. కొద్దిగా సంతీటి వాళ్ళ వాళ్ళకి మనము కొంచెం అడ్జస్ట్ కొద్దిగా
ఓం అవహ నివహ సంభవ ప్రవద్వహ పరివాక్య సప్తమన సంచార సంజీవిని కురుంభే వింధ్యారణ్య దండకారణ్య చింపకారణ్య శ్వేతారణ్య నైవేదారణ్య ద్వైతారణ్య గుహారణ్య దేవదారువనే సుఖలేకాఖ్య దశారణ్య పరిమండితే శివ శంభు వినాయక గిరీశ హరస్థాన భరత భైరవ సదాశివ కపాలేశ్వరాఖ్య ఏకాదశ రుద్రోదదే మిత్రార్యమ తుష్టాదృశ విమశ్వధాను శుభాంగమధ్యన్య విష్ణు పూజాఖ్య ద్వాదశ ప్రకాశితే హరిశ్చంద్ర నర పురుగుత్స పురో రమసకర కర్తవీర్యాఖ్య శచక్రవర్తి పరిపాలితే భిండివాల దండ మృషుండి నలిక చక్ర లవిత్ర కాలరాత్రి ధ్రువణ భానుస్థూన శిశోమర పరిగమట్టకమోదకుండ దశగుండ మోసాగీన శ్రీరామ జయమదగ్న దిలీపాంగయా శబరీ శిశు బిందు మాతృ మార్గ షోడశ భూపాల పాలితే విశాలాక్షి మీనాక్షి కామాక్షి సింహికా శంకరి కుబ్జికా మహాలక్ష్మి మహాదేవి మహాకాళి పార్వతి సుప్రభా భ్రామికా వింధ్యవాసిని యోగిని రఘురూపిణి మాణిక్యదేవి కాద్రమయి పూర్ణికాఖ్య అష్టాదశ పీఠ దేవి సమలంకృతే యువ నియమాదాన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ
ఇక్కడ కూర్చోండి. కొద్దిగా స్థలం వేయండి పటేల్ గారు. దారం కూర్చోండి.
అంగభంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌరాజేశ్వర సమలంకృతే భాగీరథి భీమరథి సరస్వతి నర్మదా యమునా కృష్ణవేణి తుంగభద్ర చంద్రభాగా కావేరి కపిలా కౌండిని
దారం ఇస్తాం చూసుకోండి. మాంగళ్యం గుర్తుపెట్టుకోండి. కూర్చోండి. మాంగళ్యం మాకు పూజ చేపిస్తాం.
ఆ ఫోన్ ఆడ ఆయన కింద పడిందట.
హేమవతి వేత్రవతి నేత్రవతి గండిక పునాది మహానది విరాజితే వారణాసి చిదంబర శ్రీశైల అహోబిల వెంకటాచల శ్రీరంగదేవ శంభుకేశ్వర కుంభకోణ గజకర్ణ గోకర్ణ యాదవగిరి మహాబలగిరి భువనగిరి ప్రయాగరేక పుణ్యక్షేత్రయుతే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి చైవ ఇంద్రాణి చాముండ సప్తమాతృకా విరాజితే సావిత్రే సత్యవతి దమయంతే మందయంతి లోపాముద్రా సుకన్యా సుకేశిని సుశీలానుసయ మహాప్రతివదా సుమనంగదే నవవర్షాణా మధ్యే భరతవర్షే నవగంధానా మధ్యే భరతఖండే శివ శివ శంభో రాగ్నేయ
జర కాడికి పోయిరాపో. ఆడ చూసుకో, జర చూసిరాపో. ఫోన్ చేస్తారా మీ చెల్లెలు ఆమెకి? ఆమె ఆమె అవుతుంది.
పరమధారణస్య ఆయుర మహేశ్వరః శ్వేతవరః కల్పే కలయుగే జంబూద్వీపే భరతఖండే
ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే దక్షిణదిగ్భాగే శ్రీశైలక్షేత్రస్య వాయవ్య కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే తెలంగాణ రాష్ట్రే నాగర్ కర్నూలు జిల్లా ఒంగోలు మండలే అంతర్గత సీతారామచంద్ర మహాస్వామి దేవాలయ ప్రాంగణ మండప సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శాలివాహన ప్రభవాది షష్ఠ సంవత్సరాల మధ్యే సంవత్సరే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే
ఉత్తరాయణే చైత్రమాసే శుక్లపక్షే శ్రీరామనవమ్యాయాం భానువాసరే అపరాహ్ణే అభిజిత్ లగ్నే శుభయోగే
వసంత ఋతౌ శుక్లపక్షే నవమి శుభతిథౌ అపరాహ్నే శుభనక్షత్రే శుభనక్షత్రే శుభకరే ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ
విశేష శుభదినో అస్యాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేన
అందరూ కూడా ఎవరు గోత్రం చెప్పుకోవాలి.
తదనుగుణంగా ఎవరి గోత్రం వాళ్ళు మనుషులు చెప్పుకోవాలో అయ్యగారు చెప్పినట్టుగా.
నానా గోత్రోద్భవాయ ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకోవాలి. నానా వంశోద్భవాయ నానా నామధేయాయ ధర్మపత్ని సమేతస్య కడి కడి సముద్రగాయ సముద్రకస్య సబాంధవస్య సతీ సమేతస్య. పలికేయండి స్వామి.
ఇప్పుడు అమ్మవారి యొక్క స్వామివార్లకు గోత్ర ప్రవరణ జరుగుతుంది. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభో భవతు. వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయాశ్రయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య రఘు మహారాజ వర్మణో నక్త్రే అజ మహారాజ వర్మణః పుత్రాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ వశిష్ఠ సగోత్రోద్భవాయ.
త్రిగుణాతీతాయ శ్రీమద్భిక్షాకుల వంశోద్భవాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్ర ప్రవరణ. చతుస్సాగర పర్యంతో గోబ్రాహ్మణేభ్యః శుభో భవతు. ఆంగీరసాయస్య గౌతమత్రయాశ్రయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజ వర్మణో నప్రే హర్షోమ మహారాజ వర్మణః పౌత్రే శరద్వయ జనక మహారాజ వర్మణః పుత్రే త్రిభువనాధీశ్వరే తత్వాస్వరూపిణి చంద్రవంశ ప్రదీపికా సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణీం సీతానామ్నీం కన్యాం కన్యానక సంపన్నాం కనకాభరణదైత్యుద.
వ్యాసామి సంభవే తుభ్యం శివలోకం జగీశయ విశ్వంబర పంచభూత సాక్షీణాం సర్వదేవతా.
అందరూ కూడా చేతులు జోడించుకొని నేను చెప్పినట్టుగా గట్టిగా చెప్పాలి స్వామి. ప్రతి ఒక్కరు కూడా దశ పూర్వేషాం దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం పితౄణాం శివ సామరస్య సిద్ధ్యర్థం ఇహ జన్మని జన్మ అంతరేషు చ జ్ఞానతో అజ్ఞానతశ్చ సంభావితానాం సమస్త పాపానాం అపనోదనార్థం క్షేమ స్థేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ మనస్సంకల్పిత కార్య దిగ్విజయార్థం లోక కళ్యాణార్థం లోక సుభిక్షణార్థం మమ గ్రామే సకాల వర్ష సమృద్ధి సిద్ధ్యర్థం పాడి పంట సస్య శ్యామలత సిద్ధ్యర్థం మమ దేవాలయ దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం ఉత్తరోత్తర షోడశ మహా దానాద్భుత యథాశక్తి సాలంకృత కన్యాదానం కరిష్యే.
కుడకలు పెట్టించుకొని తీసుకురా. గోదానం కన్యాదానములో అతి ముఖ్యమైనటువంటి దానము గోదానం.
కన్యాం కనక
గోవు ఎందుకు ఇస్తారయ్యా అంటే, గోవు ఏం చేస్తాను ఆయన? పెరిగి పెద్దదై పిల్లల కంటది, కోడి దూడకు వెత్తది, ఆవు దూడకు వెత్తది. పాలు సగం దానికిచ్చి మొత్తం ముప్పా వంతు మనకిస్తుంది. పాలు కాచి చల్లార్చిన తర్వాత తోడేస్తాము, పెరుగైతది. పెరుగు చిలుకుతే ఏమొస్తుందయ్యా? వెన్న వస్తుంది. వెన్న కరిగిస్తే ఏమొస్తుందమ్మా? నెయ్యి వస్తుంది. నెయ్యి తింటే ఏమొస్తుంది? బుద్ధి పెరుగుతుంది. మిగిలింది అమ్ముకుంటే ఏమొస్తున్నది?
ఆ ఇలా మా బిడ్డ బతుకుతుందని చెప్పి ఎందుకంటే ఆచారంలో గోదానం సమర్పింపజేసేటువంటి వారన్నమాట. గోదానం అంటే మామూలు కాదు, అది గొప్ప దానం అన్నమాట. అందులో ముప్పై మూడు కోట్ల మూడు వందల ముప్పై మూడు దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుందమ్మా. గోవును ఎక్కడ ఘనం కట్టరు, మన ప్రాంతంలో మాత్రమే కడతారు. అక్కడ గోవును పూజింపజేస్తారు, దానికి పండ్లు ఫలాలు అతి ముఖ్యంగా పెడుతుంటారు అన్నమాట. అలాంటి స్వామివారు ఏం పలికిన మంత్రములో షోడశ మహాదానములు మా అన్నార గ్రామ వాస్తవ్యులు ఒక దానం కాదయ్యా, పదహారు దానాలు చేసినటువంటి విధానం అని మంత్రంలో చెప్పబడింది అనమాట. పదహారు దానాలు చేసినటువంటి వారు కనుక అశ్వదానము, వైద్యదానము, బంగారము, ఇత్తడి, రాగి, పదహారు దానాలు ఉంటాయి కదమ్మా, అన్ని కూడా మనకు సమర్పించారమ్మా అని చెప్పి స్వామివారి మంత్రం చెప్పారు. కాబట్టి అలాంటి దానము చాలా గొప్ప దానము. ఆ స్వామి ధర్మేచాన్ని పలికించు, అందరూ పలకండి ధర్మేచ.
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరామి.
ధర్మపరంగా నడుచుకోవాలి. చూడనాయనా, చరామి నాది చరితవ్య నాది చరామి. అమ్మా ఏమంటున్నాడు స్వామివారు? ధర్మేచ ధర్మపరంగా నడుచుకుంటావా నాయన అని పిల్ల తండ్రి అడుగుతున్నాడు అన్నమాట. అదే నడుచుకుంటున్నాయ్యా. అర్థేచ అంటే మా బిడ్డకి ఎప్పుడైనా అవసరం బట్టి ధనం ఇస్తావా లేదా అని అంటున్నాడు అన్నమాట. ఇప్పటి కాలంలో ధనం ఎందుకు ఇస్తానైనా తాళి చేతులు మొత్తం.